మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
వేసవిని దృష్టిలో ఉంచుకొని బేతంచెర్ల నీటి సమస్యను తీర్చిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు.
కొంతమంది కావాలనే నీళ్లు రావడం లేదని బిందెలు పట్టుకొని కావాలనే పేపర్లు వేయించుకుంటా కావాలనే చేస్తున్నారు. వీటికి రావడం నీళ్ళు అయితే బాగానే వస్తున్నాయి. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే చాలా మేలే. అది మీకు కానీ తెలుసు ఎంత కష్టపడుతున్నారో ఏం కదా అని. కానీ కావాలని కొంతమంది ఇటుకైతే పంపిస్తున్నారు.
ఉంటారండి, ఊరన్నాక ఊరన్నాక అందరూ ఉంటారు.
ఊరని కాదు, రకరకాల అన్నీ అడుగుతున్నారు. అసలు అది రోడ్డు శాంక్షన్ చేసి ఎన్ని రోజులు అయిందన్నా బాబాయ్, మన వీళ్ళ ఇంటి దగ్గర హై స్కూల్ ఎదురుగా ఇంతవరకు అది రోడ్డు వేయలేదు. కందకం కాడ రోడ్డు వేయలేదు రాంగోపాల్.
కందంకాడ రోడ్డు వేయాలంటే ఆయన డైరెక్ట్ చెప్తాడు, నాకు బిల్లు రూపాయి రాలే, బిల్లు వస్తే నేను వేస్తా అంటున్నాడు కాంట్రాక్టరు.
రకరకాలు ఉన్నాయి.
అవి కాదరు వేస్తాను వచ్చిండే, మళ్ళీ ఎందుకో నిలబెట్టినాము. అది నాకైతే ఐడియా లేదు. వేస్తానే వచ్చిండే, పూజ కూడా పెట్టాలా అనుకోయింది. కమిషనర్ గారితో కూడా మాట్లాడినాడు, మళ్ళీ ఎందుకు నిలబెట్టినారనేది నాకు ఐడియా లేదు.
ఖచ్చితంగా అవి ఏపీ అన్న రోడ్లు. అసలు చెప్పి కూడా మనం చెప్పి కూడా చాలా రోజులు అయింది, అవి శాంక్షన్ చేసినారు, అయినా కూడా కావడం లేదు.
కాదరు అక్క కూడా ఫోన్ చేసిండే కదా, అప్పుడు అక్క ఊరికి పోయిండే. అప్పుడు పూజ పెట్టింటే అయిపో, మళ్ళీ ఒక వారం లోపల అది ఎందుకో మళ్ళా
నాకైతే ఐడియా లేదు, మీకు ఐడియా ఉండాలి స్వామి. మీ ద్వారా కాదు ఎందుకు నిలబెట్టినారో.
తెలియదు.
పూజ పిలుస్తానంటే
ఆ?
నీళ్ళు అయితే ఒక నెలన్నర కష్టపడితే బాగానే ఉంటుంది. నీళ్ళు అయితే ఇబ్బంది అయితే లేదు, ట్యాంకులు ప్రాబ్లమే లేదు మనకు, అన్నీ సెట్ చేసినారు.
సంతోషం అన్న. ఆయన కూడా పిలిపించి ఇంకోసారి మీ ఎదురుగా మాట్లాడిస్తాను.
ఇంకా బాగా కరెక్ట్గా ఉంది ఇప్పుడు. కింద ఒకటే కట్టించేస్తే బాగుంటుంది.
ఇప్పుడు మీటింగ్
కింద పైన శ్మశానం కాడ నీళ్ళు అన్నీ బాగున్నాయి సార్. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు. ఇంతకుముందు యాన్నో కట్టుకోవాలంటే కొంచెం అరుచుకోవడం తిట్టుకోవడం వల్ల జరుగుతుండే. పైన ఉండేందుకు బాగుంది, కింద ఒకటే లేదు ఇప్పుడు. ట్యాంకు కింద శ్మశానం కాడ సార్ మన కాంప్లెక్స్.
చూపించండి.
మన
చూస్తాం, చూస్తాం.